శ్రీ పోలా ప్రగడ సత్యనారాయణ మూర్తి గారి ప్రాసంగిక వ్యాస సంకలనం వ్యాసతోరణం 12వ భాగం 7/7/25. మాట్లాడడం అనేటువంటి విషయాన్ని గురించి ఆయన శ్రీమతి పోలా ప్రగడ రాజ్యలక్ష్మి గారు, ఆవిడ కూడా గొప్ప రచయిత. ఆవిడ రాసే వ్యాసం సంగీత వ్యాసం సంగీత సాహిత్య చిత్రలేఖనాదుల వల్లే మాట్లాడడం కూడా ఒక కళ అన్న సత్యాన్ని నాగరిక జాతులన్నీ గుర్తించిన సంగతి మనకు ఆయా జాతుల చరిత్ర చూసిన, వారి వారి సారస్వతాలు పరిశీలించిన స్పష్టంగా గోచరిస్తుంది. చతుర వచోనిధి, వాగ్విలాసన వైభవం, పుష్కల వాక్చతురత్వం వంటి ప్రాచ్య దేశంలోని పలుకుబడేలేక a good conversationalist, an entertaining discourse వంటి పాశ్చాత్య ప్రయోగాలు కూడా మనకు ఈ సత్యాన్ని రుజువు చేస్తాయి. ఉక్తి చమత్కృతి, వాంగ్మాధురి వైభవం కల వ్యక్తులు కూడా ప్రాక్ ప్రతీచే ప్రపంచంలో పుష్కలంగా కనపడతారు. పాశ్చాత్య దేశాల్లో ప్రఖ్యాత ఆంగ్ల సాహితీవేత్త శామ్యూల్ జాన్సన్ మాట్లాడుతూ ఉంటే వినాలని సమకాలీనులైన సామాన్య ప్రజలే కాక అప్పటి బ్రిటిష్ సామ్రాజ్యాధినేత మూడవ జార్జి కూడా ఉవ్విళ్ళూరేవాడు. అందుకే లైబ్రరీలో కూర్చొని చదువుకుంటున్న జాన్సన్ దగ్గర ప్రత్యేకంగా వచ్చి మాట్లాడి మళ్ళీ వెళ్ళేవాడు. జాన్సన్లా బెర్నార్డ్ షా కూడా మంచి వాక్చాతుర్యం కల. 20వ శతాబ్దిలో వాక్చాతుర్యధురీణులుగా పేరు పొందిన వారిలో గాంధీ, భోగరాజు పట్టాభి సీతారామయ్య, హ్యారీమన్, గాల్బ్రేత్తులు కొందరున్నారు. ప్రపంచ చరిత్రలో ఇటువంటి వాగ్విశారదులు అక్కడక్కడ కనిపిస్తారు. అరేబియన్ నైట్స్ కథలు సుల్తాన్కు చెప్పి తన ప్రాణాలతో పాటు తోటి ఇతర స్త్రీల ప్రాణాల్ని కాపాడటమే కాక రోజుకో స్త్రీని వివాహమాడి మరునాడు ఆమెని చంపించే సుల్తాన్ యొక్క పైశాచిక ప్రవర్తనను కూడా మార్పించిన షెహర్జాదా మొఘల్ సామ్రాజ్యాధినేత అయిన అక్బర్ సభాస్థలినే కాక యావత్ ప్రపంచాన్ని తన మృదు హాస్యోక్తులతో చక్కిలి గింతలు పెట్టిన బీర్బల్ తెలుగువారి జిహ్వాగ్రాలపై నిత్యం నర్చించే తెనాలి రామలింగం మాట్లాడడాన్ని మహోన్నతమైన కళగా తీర్చిదిద్దిన చతుర వచో నిధులు. అంతేకాక మాట్లాడటం ఒక కళని పింగళి సూరన్న వంటి కవులు గుర్తించి శుచిముఖి వంటి పాత్రల్ని సృష్టించారు. పక్షిరాజైన శుచిముఖి శబ్ద సంస్కారమెచ్చటను జరనీక పదమైతే అర్ధ సంపదల పొద తలపెల్ల అక్లిష్టతను ప్రతీకముగా పునరుక్తి దోషంబు పొంతబోక ఆకాంక్షిత స్ఫూర్తి ఆచరించుతు శాఖాచంక్రమక్రియ గడవ జనక ప్రకృతార్థ స్వభావంబు పాదుకో సమకూ ఉపపత్తి ఎందు అత్యున్నతిగాక ఒకటి పూర్వోత్తర విరోధమెదవకుండా దత్త పదయవ దత్త దత్త దపయవ వాక్య తాత్పర్య భేదములు మహావాక్య తాత్పర్యమునకు వనర పలుక నేర్చేది శుచిముఖి. మాట్లాడడంలోనే అందాలు, మాట్లాడేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు అన్నీ ఈ సీస పద్యంలో పొందుపరిచాడు పింగళి సూరన్న. మాట్లాడడం నిజంగా ఒక మధురమైన కళ అని నిరూపిస్తూ పాశ్చాత్య వ్యాసకర్తలే ఏజీ గార్డినర్, ఎఫ్వి లూకాస్ వంటి వారు ఆన్ కాన్వర్సేషన్, సైలెన్స్ వంటి ఎన్నో వ్యాసాలు రాశారు. అలాకా ఇతర దేశాల్లో చిరకాల నుంచి ఒక కళగా గుర్తింపబడుతూ వచ్చిన వాగ్వ్యవహారాన్ని అతి సున్నితంగా నేర్పుతూ శాంత్య ఆనంద వాతావరణ సృష్టికై ఉపయోగించేవాళ్ళు ఎంతమంది? ఈ వాక్శక్తిని ఇలా ఉపయోగించుకోవాలని తెలుసుకున్న వాళ్ళు, దాన్ని అలా ఆచరణలో పెట్టగలిగేవారు నేటి నాగరిక ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు? మాట్లాడటానికి ఒక లలిత కళగా మలచి అందించే ఓర్పు నేర్పు స్త్రీలలో ఉన్నట్లుగా పురుషులలో మనకు కనిపించ ఉన్నా అది స్త్రీల సంఖ్యతో పోలిస్తే పురుషులలో తక్కువ మందికే అలవడినట్టు కనిపిస్తుంది. దానికి కారణం ఏమి లేదు. చాలామంది పురుషులకు మనం ఎలా మాట్లాడుతున్నాం అనే దానికన్నా ఏం మాట్లాడుతున్నాం అనే దాని మీదే ధ్యాస ఎక్కువ.
అందుకు అతని ప్రకృతి కొంత ఆ కారణంగా, పైగా అతని చుట్టూ ఉండే వాతావరణం, అతను నిర్వహించాల్సిన బాధ్యతలు, పర్యవేక్షించవలసిన వ్యవహారాలు, ఇవన్నీ ఆ ప్రకృతికి దోహదం చెయ్యవచ్చు. ఏమైతేనే మగవాడికి మ్యాటర్ సంగతి మీద ఉన్న దృష్టి మేనర్ విధానం మీద ఉండదు. ఇందుకు కొందరు పురుషులు అపవాదమైన అధిక సంఖ్యాకులు మాత్రం మాట్లాడటాన్ని ఒక కళగా అభ్యసించినట్టు ఆచరిస్తున్నట్టు మనకు కనిపించదు. అయితే ఇదే విషయంలో స్త్రీలలో భిన్నం. స్త్రీలకి మాట్లాడడాన్ని ఒక కళగా మంచి మలచి ఆనందించే శక్తి, అలా ఆనందించాలని ఆసక్తి, అందుకు కావాల్సినటువంటి అవకాశం పుష్కలం. అసలు ప్రకృతి సిద్ధంగానే స్త్రీకి ఈ కళ అలవాటు. అంతేకాక ఎదుటి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ మాటల్లో లోపాలు కానీ, అంతరార్థాలు కానీ, వ్యంగ్య ధ్వని ప్రధానమైన భావాలు కానీ ఏమైనా ఉన్నాయా అని గమనించే దృష్టి కూడా ఆమెకు ఉంది. సరళమైన భావాన్ని సవ్యమైనటువంటి భాషలో అందించే మేరు, అందుకు కావలసిన ఓర్పు, దానికి తగిన అవకాశం అన్నీ ఉన్నా కొందరు పెలుసుగా పెడసరంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళను చూస్తే అయ్యో, ప్రకృతి పరిస్థితి కలిసి ఈమెకు ప్రసాదించిన ఆ వరవాగ్వైభవ కళ ఈమె ఎలా దుర్వినియోగం చేసుకుంటోందా అని విచారించాల్సి ఉంది. ఎదుటి వ్యక్తులు ఎలా మాట్లాడుతున్నారనే ధ్యాస పట్టి స్త్రీలకు ఇలా ఇతరులని విమర్శనాత్మకంగా పరిశీలించేవాళ్ళు తమ గురించి తాము విమర్శించుకుంటారా అంటే దాదాపు లేదని చెప్ప. కొందరు నోటితో మాట్లాడి నొసలుతో వెక్కిరిస్తారు. మరికొందరు సంభాషణలు వ్యంగ్యాన్ని దట్టి తను మాటని ఎదుటివారికి ఈటెలు తగిలేట్టుగా బదులు. ఉదాహరణ, ఆ చీర బాగుంది అనటాన్ని బాగానే ఉందిలే అంటూ ఆ అక్షరాలను సాగదీయటానికి ఎంతో తేడా. ఎవరైనా ఈ వస్తువును ఇంతకు కొన్నా అని చెప్పిన ఆహా బాగుంది, ఖరీదు కూడా సరసంగానే ఉంది అనే నిండైన మాట ఓ ఇదా, ఇదైతే నేను చాలా తక్కువకే కొని ఉండేదా అనే అవహేళనతో మిడిసిపాటు మాటకి తేడా లేదా? కొందరికి మనం మాట్లాడవల్ల ఎదుటి వాళ్ళ హృదయానికి ఏం నొప్పి తగులుతుందో అనేటువంటి ధ్యాస లేకపోవటం అలా ఉంచి అసలు మనం ఏం మాట్లాడుతున్నాం అనే వివేచన కూడా ఉంది. వెనకటికి ఒక ఆమె ఉండే, ఎవరికేమి చెబుతున్నా ఎవరేమి చెబుతారు ఆ మాట పూర్తిగా వినేది వినకుండా వెంటనే నాకు అలాంటివంటే పరమ అసహ్యం, రోత అని. నేను మాట ఆమెతో, మీ అమ్మాయికి అన్ని విధాల అవకాశాలు ఉన్నాయిగా, వీణ నేర్పించకూడదా అంటే వెంటనే తపీమ, మాకు అలాంటివి అసహ్యం అని. పోనీ మీరు చెప్పిన సలహా బాగానే ఉంది కానీ సంగీతం అంటే నాకు ఇష్టం లేదంటే ఒక మాస్టరుగా, అలా కాక అసహ్యం మన మొహం చీల్చుకుంటే చిట్లించుకుంటే ఏమన్నారు? అయ్యో అమాయకురాలా, మాట్లాడడం బొత్తిగా తెలియదా, అలాంటి వాళ్ళు ఇంటా బయట కూడా అవమానం పాలవుతారు కదా అని బాధ. నాకు తెలిసిన భార్యాభర్తలున్నారు. ఆయనకు భార్యను అస్తమానం వేళాకోళం చెయ్యటం అలవాటు. ఒకసారి ఆమెను నీ చెవులు ఏనుగు చెవుల్లా ఉన్నాయని వెంటనే ఆమె నవ్వుతూ, అవునులేండి, ఏనుగు కళ్ళకి అలాగే కనిపిస్తాయని, ఏనుగు కళ్ళు ఇంతే ఉంటాయి అని మునిమాణిక్యం గారి కూల్స్కి మీరు దారి ఇవ్వకపోతే నేను ఇస్తానండి భర్తకు మెట్ల మీద దారి ఇచ్చిన ధోరణి. ఆమె అలా చమత్కారంగా అన్నమాట ఆ దంపతులతో పాటు నాకు కూడా నవ్వొచ్చింది. ఇలా నవ్వుతూ నవ్విస్తూనే వాళ్ళని చూస్తే అందరికీ ఆప్యాయంగా ఇష్టంగా. మనసుకి మాట అద్దంలాంటిది కనుక మనిషికి విలువ కట్టే, మనిషి విలువ నిలబెట్టేది కూడా మాట. నిండు మనము నవ్య నవనీత సమానం, పలుకు దారుణాఖండల శస్త్రతుల్యం అనేది నన్నయ్య గారి పద్యం. ఉదంకోపాఖ్య ఏ మహానుభావులకు చెల్లిందిగా ఆ మాట నా పట్ల కూడా అన్వయించుకోండి అంటే ఎలా అంటుందామె. అందం మూటలు అందించిన మనం అన్నం మాటకి ఆటలకి ఆఖరికి దాసీది కూడా పడ.
ఏం పెట్టకపోయినా ఆప్యాయంగా పలకరిస్తే చాలు, అందలం ఎక్కినట్లు సంతోషించి చెప్పిన పనల్లా చకచకా చేసుకుపో. తన అంతస్తును తన మరిచిపోకుండా తగిన రీతి మాట్లాడగలిగే పడతి ఇంట్లో వాళ్లతో ఇరుగు పొరుగు వాళ్లతో కూడా ఏ పొరపుచ్చాలు రావు. మాట్లాడే తీరు తెలిస్తే 100కి 90 సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. చుట్టుపక్కల వాళ్ళ నివాళులు ఎత్తక్కల్లా, నిప్పులు చెరగక్కల్లా. వాళ్ళని సాటివారిగా గౌరవిస్తూ చిరునవ్వుల సంభాషణ కొనసాగిస్తూ వారి సొంత విషయాన్ని విమర్శించి హద్దు మీరకుండా ఉంటే చాలు, అంతా మీకు మిత్రులే అవుతారు. వంటింట్లో కూడా ఓర్పుగా నేర్పుగా మాట్లాడడం ఆదర్శ గృహిణి అలవడాల్సిన విద్య. పెద్దవాళ్లే కానీ పసివాళ్లే కానీ కోపంగా గట్టిగా మాట్లాడుతుంటే మనం నింపాదిగా సౌమ్యంగా మాట్లాడితే ఎదుటివారి కోపం కూడా తగ్గిపోతుంది. తల్లి నేర్పుగా మాట్లాడితే పిల్లలకు కూడా ఆ నేర్పే అలవాటు. పెద్దలతో మాట్లాడినప్పుడు గౌరవం, స్నేహితులతో సంభాషించినప్పుడు తీయగా, చిన్నవారిని పలకరించినప్పుడు శ్రేయోభిలాషిగా, తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు గోముగా, అపరిచితులను కలుసుకున్నప్పుడు నిండుగా, 10 మందిలో సరిసమానులతో మాట్లాడినప్పుడు చమత్కారంతో కూడి హాస్యంతో.
కిందకి రామ్మా.
సిగ్గుతో మాట్లాడే మహిళ భర్తని పిలిచే పిలుపులు ఆ సప్తస్వరాలను పలికించగలిగిన అపురూపమైన సౌందర్యం అనంతమైన విద్యా విజ్ఞానాలు కంటే ఎక్కువ భర్త మనస్సుని ఆకర్షి తన సంసారం కోటి స్వర్గాలు పండించుకోగలదు. తీయగా మృదువుగా మనస్సుకు చల్లగా మలయమారుతంలా మాట్లాడగలిగే వ్యక్తికే మాటకారంట. ఏ కార్యానైనా సమర్థవంతంగా విజయవంతం చెయ్యాలని, వ్యర్థం అర్ధరహితం చెయ్యాలన్న మాటే శ్రీనాథుడు తిక్కన వంటి సమర్థులు కొందరు తమ వాక్ప్రౌఢిమ యుద్ధాన్ని నివారించగలిగి శకుని, ఇయాగో, శూర్పణ, క్యాసియస్ వంటి కుచ్చితు తమ పదునైన పలుకుబడి నేర్పు ఉపయోగించే పచ్చని సంసార బ్రహ్మాండమైన మహాసామ్రాజ్యాన్ని కూల్చి భీకరమైన యుద్ధాన్ని సృష్టించి మాటల్లో మంటల్ని దట్టి ఆంటోనీ, రోమన్ ప్రజావాహిని మహోదగ్రంగా మార్చివేయగలిగి వాక్కులతో అమృతాన్ని పరిసి పెద్ద పులుల లాంటి ఆంగ్ల శత్రువుల్ని కూడా గంగి గోవు లాంటి అనుంగు మిత్రుడుగా పూజ్య బాపూజీ మార్చేశారు.
ఎయిర్పోర్ట్కి వచ్చాడు. ఎయిర్పోర్ట్కి వచ్చాడు. ఎందుకంటే తలస్నానం చేయాలి.
ఏ ఇతర ప్రాణికి ప్రసాదించని చక్కని వాక్కు భగవంతుడు మానవుడికి అనుగ్రహిస్తాడు. దాన్ని హేళన, స్వాతిశయం, ఇతరుల్ని హింసించడాన్ని, వైమనస్యాలు సృష్టించి కలహాలు కల్లోలాలు లేవదీయటాన్ని, ఇంటా బయట అశాంతిని కల్పించడాన్ని కనుక మనం ఉపయోగిస్తే అంతకంటే అవివేకం, మహా పాపం ఇంకొకటి లేదు, ఉండదు. అందుకే మాట్లాడడానికి మహోన్నతమైన కళగా మానవులంతా అభ్యసించాలి. అలా చేసిన నాటి మాటలోని మధురిమ వీరులకు విందు చేసి హృదయాన్ని అరవిందాలుగా వికసింపజేసి ఆర్ద్రతను, ఆత్మీయతని, ఆలోచనను విస్తృతం చేసి లోకంలో ఎన్నో సమస్యలు చక్కగా పరిష్కరిస్తూ మానవ జీవితాన్ని మధుర స్వర్గంగా మారు. ఆకాశవాణిలో ఆంధ్రజ్యోతిలో ఈ ప్రసంగం 13/9/1968లో వచ్చిందట. రేపు స్వయం పోషకులు వాకాటి పాండురంగారావు గారి ప్రాసంగిక వ్యాసాన్ని తెలుసుకుందాం.